నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తొలుత చంద్రబాబు, మంత్రుల తర్వాత జగన్ శాసనసభలో ప్రమాణ స్వీకారం. పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి సీఎం రేవంత్, కాంగ్రెస్లోకి ఆహ్వానం. ప్రభాస్ ఫ్యాన్స్ కి బ్యాడ్ న్యూస్, తెలుగు రాష్ట్రాల్లో కల్కికి నో ఈవెంట్. ఏపీ అసెంబ్లీ సమావేశాలు కోలాహలంగా ప్రారంభమయ్యాయి. రెండున్నరేళ్ల తర్వాత ముఖ్యమంత్రి హోదాలో సభలో అడుగుపెట్టిన చంద్రబాబుకు సభ్యులు ఘన స్వాగతం పలికారు. అప్పటికే సభకు చేరుకున్న పవన్ చంద్రబాబును కలిసి ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సభ్యులు నినాదాలతో హోరెత్తించారు. నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచింది, గౌరవ సభకు స్వాగతం అంటూ సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి తన స్థానంలో ఆసీనులయ్యాక జనగణమన గీతాన్ని ఆలపించారు. అనంతరం సభ్యులకు ప్రొటెం స్పీకర్ సభా నియమాలు వివరించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం సభా నియమాలు పాటిస్తానని మరోమారు ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు సభ్యులందరూ దైవ సాక్షిగానే ప్రమాణం చేశారు. మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత వైసీపీ అభ్యర్థన మేరకు వైసీపీ అధినేత జగన్ ప్రమాణం చేశారు. తొలుత చంద్రబాబు నాయుడు తర్వాత Janasena chief deputy C M Konidela Pawan Kalyan ప్రమాణం చేశారు. ఆ తర్వాత వరుసగా Anitha, Atchannaidu, T G Bharat, Kandula Durgesh, N M D Farooq, B C Janardhan Reddy, Payyavula Keshav, Nara Lokesh, Nadendla Manohar, Ponguru Narayana, Kolusu Parthasarathy, Nimmala Ramanaidu, Anam Ramanarayana Reddy, Mandipalli Ramprasad Reddy, Gottipati Ravikumar, Kollu Ravindra, Gummadi Sandhyarani, Satyakumar Yadav, Anagani Satyaprasad, S Savitha, Dola Balaveeranjaneya Swamy, Srinivas Kondapalli, Vasamsetti Subhash ప్రమాణ స్వీకారం చేశారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ లోకేష్ నారా.
నారా లోకేష్ అన నేను శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అన్న నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోనేటి ఆదిమూలనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మాణమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కోనేటి ఆదిమూలని నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ ఆదినారాయణ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shrimati Aditi Vijayalakshmi Gajapathiraju Pusapati.
మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. ఆయనతో పాటుగా సన్నిహితుడు శశిభూషణ్ సహా మరో ముగ్గురుపై కేసు ఫైల్ చేశారు. ఎన్నికలకు ముందు తమతో బలవంతంగా పదవులకు రాజీనామా చేయించారని వాలంటీర్లు గుడివాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కొడాలి నానితో పాటుగా ఆయన సన్నిహితులు మరో ఇద్దరిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. కొడాలి నానితో పాటు ఆయన సన్నిహితుడు దుక్కిపాటి శశిభూషణ్, గుడివాడ పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు గొర్ల శ్రీను, మరో ఇద్దరు వైఎస్ఆర్సీపీ నేతలపై four forty seven, five nought six I P C సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు కొడాలి నాని తాడేపల్లి జగన్ నివాసంలో జరిగిన వైఎస్ఆర్సీపీ సమావేశంలో పాల్గొన్నారు. అక్కడ చర్చించిన అంశాలపై మాట్లాడారు. చంద్రబాబు ఎన్నికల్లో దొంగ వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. విశాఖలోని ఋషికొండపై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నిరుద్యోగులకు ఇస్తామన్న మూడు వేలు ఇవ్వాలన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్కు మరో షాక్ తగిలే అవకాశం ఉంది. అసెంబ్లీ మాజీ స్పీకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లారు. వీరి భేటీలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. తాజా రాజకీయాలపై చర్చల అనంతరం పోచారంను కాంగ్రెస్లో చేరాలని సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించినట్లు సమాచారం. దీంతో పోచారం శ్రీనివాసరెడ్డి హస్తం గూటికి చేరడం దాదాపు ఖాయమైనట్లేనని చర్చ నడుస్తోంది. ప్రస్తుతం పోచారం కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు. హైదరాబాద్ కలెక్టరేట్లో ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలపై తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా బోనాల ఉత్సవాలు నిర్వహించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి జరుపుకుంటున్న బోనాల ఉత్సవాలను గతంలో కంటే ఘనంగా జరిగేలా చూడాలని అధికారులకు చెప్పారు. జిల్లా పరిధిలోని రెండు వేల నాలుగు వందల ఆలయాలకి ఇచ్చే చెక్కుల పంపిణీని త్వరగా పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇక ఈసారి ఆలయాలకు ఇచ్చే డబ్బులను పెంచాలన్న విజ్ఞప్తిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని మంత్రి వెల్లడించారు. బోనాల సందర్భంగా ఆలయాలకు వచ్చే భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలని సూచించారు. కాగా వచ్చే నెల ఏడవ తేదీ నుంచి బోనాల ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. సింగరేణి కూడా ఏపీలోని విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి వచ్చే అవకాశం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగరేణికి గనులు దక్కకపోవడానికి కారణం బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే కారణమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన కామెంట్లకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు.
తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగానే సింగరేణికి గనులు కేటాయించట్లేదంటూ కేటీఆర్ కీలక ఆరోపణలు చేశారు. అందుకే వేలంపాటలో పాల్గొనాలంటూ భట్టి విక్రమార్క చెబుతున్నారంటూ చెప్పుకొచ్చారు. బొగ్గు గనుల కేటాయింపు జరగకపోతే సింగరేణి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని కేటీఆర్ పేర్కొన్నారు. గనులు లేకపోవడం వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్లో పూర్తిగా కార్యకలాపాలు స్తంభించి ప్రైవేటు పరమయ్యే పరిస్థితికి వచ్చిందంటూ కేటీఆర్ వివరించారు. భవిష్యత్తులో సింగరేణి కూడా అలాంటి కథే పట్టబోతోందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. వేలాది మందికి అన్నం పెట్టే సింగరేణిని కాపాడేందుకు కేసీఆర్ అప్పట్లో వేలంలో పాల్గొనలేదని కేటీఆర్ గుర్తు చేశారు. కేంద్రానికి లేఖ రాసి వేలంపాటను ఆపించారన్నారు. మొత్తం నాలుగు బొగ్గు గనులకు వేలం పెట్టకుండా సింగరేణికి కేటాయించాలంటూ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండున రేవంత్ రెడ్డి కూడా ప్రధాని నరేంద్ర మోడీకి లేఖను రాస్తారని గుర్తు చేశారు. అప్పుడు మాట్లాడిన ఆ మనిషే ఇప్పుడెందుకు వేలం విషయంలో స్పందించడం లేదంటూ కేటీఆర్ నిలదీశారు. కల్కి two eight nine eight A D final trailer ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు రిలీజ్ చేయబోతోంది మూవీ టీం. దీంతో అభిమానులంతా వెయ్యి కళ్లతో దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఈ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంటుందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ ట్రైలర్కి సంబంధించిన కొన్ని విజువల్స్ ఇప్పటికే నెట్టింట్లో లీక్ అయ్యాయి. నాగశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ముంబైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ వల్ల బాలీవుడ్లో మూవీపై బజ్ పెరిగింది. ఇలాంటి వేళ కల్కి టీం మరో బోల్డ్ డిసిషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కల్కి టీం ఎలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించకూడదని అనుకుంటుందట. అయితే ఇప్పటివరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమరావతిలో గ్రాండ్గా నిర్వహిస్తారని, దీనికి రజనీకాంత్ మెగాస్టార్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని అతిథులుగా పిలుస్తున్నట్లుగా భారీగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఈవెంట్ ప్లేస్ను హైదరాబాద్కు మార్చినట్లుగా కూడా టాక్ నడిచింది. కానీ తాజా రూమర్స్ ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి ఈవెంట్ నిర్వహించకూడదని మేకర్స్ డిసైడ్ అయ్యారట. దీనిపై అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యమని విద్యార్థిని విద్యార్థులతో యోగా కార్యక్రమం నిర్వహించారు. యోగా గురించి మండల విద్యాశాఖ అధికారి బి మస్తాన్ నాయక్ మాట్లాడుతూ ప్రతినిత్యం మనం దైనందిన జీవితంలో యోగా చేయడం వల్ల శారీరక మానసిక రుగ్మతలు దూరం అవుతాయన్నారు. యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుందని ఎంఈఓ మస్తాన్ నాయక్ పేర్కొన్నారు. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవం జరుపుకుంటామని, ఇందులో భాగంగా మన ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని చెప్పారు. బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ యోగాతో శారీరక మానసిక ఆరోగ్య ప్రయత్నాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని, వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకుని మనుషుల్లో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళన తగ్గించి వారిని నిరాశ నిస్పృహ నుంచి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. ప్రిన్సిపల్ నారాయణ రెడ్డి, బీజేపీ అధ్యక్షులు వీరారెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈరోజు విద్యార్థి విద్యార్థుల ముందు యోగా దినోత్సవం జరుపుకోవటము ఎన్డీఏ కూటమి తరఫున వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు ఈ ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి సహకరించిన ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులకు ఈరోజు నూట డెబ్బై దేశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవటం ఎంతో ఈ పాఠశాలలో జరుపుకోవటం ఈ మండలంలో మాకు ఎంతో సంతోషమైన విషయము. ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు, అలానే జిల్లా పార్టీ అధ్యక్షులు పివి సుబ్బారెడ్డి ఆదేశాల మేరకు నేడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మేము యోగా దినోత్సవంలో పాల్గొని ఈ విద్యార్థుల యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క రాష్ట్ర స్థాయి అంతర్జాతీయ అవార్డు అందుకున్న విద్యార్థులతో యోగా దినోత్సవం జరుపుకోవటం మా మండల పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఎంతో సంతోషమైన విషయము. ఎందుకంటే ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారు వచ్చినాక, అంతకుముందు భారతదేశంలో పాలకులు పాలించిన రోజులలో యోగా అనేది ఏ పాఠశాలకు కూడా వచ్చి విద్యార్థులకు యోగా అంటే తెలియని రోజులలో కూడా తెలియని రోజులు. కానీ నేడు ప్రధానమంత్రి తొలిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి కింది స్థాయికి విద్యాపరంగా ప్రతి విద్యార్థులకు మనము వాళ్లకు యోగా అనేది తీసుకెళ్ళాలి, వాళ్ళకు కూడా ఆ విధానాన్ని పాటించే విధంగా మనం నేర్పాలి. అందుకని ప్రతి రాష్ట్రాలలో కూడా ప్రతి పాఠశాలకు ఒక యోగా టీచర్ను పెట్టించి వాళ్లకు జీతభత్యాలు ఇస్తూ ప్రతి విద్యార్థులకు నేర్పిన విధానాన్ని తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిది. ఎందుకంటే విద్యమేనా వైద్యమేనా పాలకులకు నిర్లక్ష్యం వలన గతంలో జరిగిన ఎన్నికి నేడు మూడోసారి ముచ్చటగైన ప్రధానమంత్రి వర్యులు నేడు విద్యపరంగా వైద్యపరంగా ఆయన పేదవాడు కాబట్టి పేద విద్యార్థులకు వాళ్లకు విద్యను అందించాల విధానాన్ని తీసుకొచ్చి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు సర్వశిక్ష అభియాన్ అనే పథకం తీసుకొచ్చి పాఠశాల అభివృద్ధికి పాటుపడి విద్య ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉండాలనే విధంగా ఆనాడు వాజ్పేయి దగ్గర నుంచి నేటి వరకు కూడా ప్రధానమంత్రి గారి ఆశయం. కానీ నేటి పాలకుల నిర్లక్ష్యం వలన ప్రతి పాఠశాలలో టీచర్ల కొరత ఉన్నది, ఏ సబ్జెక్టుకు టీచర్ లేడు. ఈ గత పాలించిన పాలకులు అయితే విద్యను విద్యను వదిలిపెట్టి బటన్ నొక్కటం మొదలుపెట్టినారు. కానీ నేడు వాళ్లకు సమాజంలో తీర్పులు కూడా ఆ విధంగానే ప్రజా తీర్పులో ఓటమి చెందారు. ఎందుకంటే పేదవాడికి కావాల్సింది విద్యము వైద్యము. ఎందుకంటే ఆ రెండే. ఎందుకంటే ప్రతి పేదవాడి పిల్లవాడు బడికి వెళ్ళాలి. గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ప్రైవేటు కన్నా గవర్నమెంటే మిన్న అనే విధంగా ప్రధానమంత్రి తపన పడుతుంటే రాష్ట్రంలో అధికారం వచ్చిన గత ప్రభుత్వము నిర్లక్ష్యం వహించి వాళ్ళందరినీ ఇబ్బందుల పాలు చేసి వైద్యం చేసిన విధంగా విద్యార్థులు విద్యా ఉపాధ్యాయులు కూడా ఆ ఇబ్బందులకు గురైనారు. ఎందుకంటే నాణ్యతమైన విద్య లేదు, నాణ్యతమైన ఫుడ్డు లేదు వాళ్లకు. వాళ్లకు ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అందించిన ఏ ఫుడ్లో కూడా వాళ్లకు అంతా డొల్లతనం చేసి దూదు మంత్రంగా తూతూ మంత్రంగా ఐదు సంవత్సరాలు వాళ్ళకు తీసుకొచ్చిన కేంద్రం పంపించిన నిధులు కూడా వాడుకొని బటన్ డొక్కా సరిపెట్టుకొని వాళ్ళ సొంత స్వలాభాల కోసం ఈ పథకాలను వాడేసుకున్నారు. కాబట్టి ప్రజా తీర్పు నేడు ఆ విధంగానే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రంలో తీర్పిచ్చినారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముఖ్యమంత్రి వర్యులు జాతీయ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలానే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలానే రాజమండ్రి పార్లమెంటు సభ్యులు, వీళ్ళందరికీ పేరు పేరున మా మండలం తరఫున.
తిరుమలలో కల్పవృక్ష వాహనంపై రాజమన్నార్ అలంకారంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథం ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో ఇటీవల మండలంలోని పలు పాఠశాలలో విద్యార్థులకు విద్యా కానుక కిట్లు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా మండలంలోని స్థానిక ఎంపీపీని, జడ్పీటీసీని, ఎంపీటీసీలను కానీ సర్పంచులు కానీ కార్యక్రమానికి ఆహ్వానించకుండా మండల స్థాయి అధికారులు ప్రవర్తిస్తున్నారని, అలాగే కార్యక్రమంలో ఏమాత్రం ప్రోటోకాల్ లేని వ్యక్తులతో పంపిణీ చేయిస్తున్నారని పెద్దకడుబూరు మండల అధ్యక్షురాలు బాపురం శ్రీవిద్య మండిపడ్డారు. ప్రోటోకాల్ పాటించకుండా వ్యవహరించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇకనైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో మండల ప్రజాప్రతినిధులను ఆహ్వానించే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని జిల్లా స్థాయి అధికారులను కోరుతున్నామన్నారు.
నుంచి జరుగుతున్న పరిణామాల మీద ముఖ్యంగా వివిధ శాఖల అధికారులకు మేము తెలియజేయడం అనగా, ప్రజల చేత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ పాటించాలనేది ప్రభుత్వ నిబంధన. ఆ నిబంధనను పాటించకుండా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా స్థానిక సర్పంచులు కానీ, ఎంపీటీసీలను కానీ, మండల అధ్యక్షురాలను కానీ ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా పిలవాలి. కానీ ఆ విధంగా కాకుండా ప్రోటోకాల్ లేనటువంటి వ్యక్తులు ఈరోజు స్కూళ్ళలో వెళ్ళి కిట్లు పంచుతూ ఉన్నారు. దీనిపైన సంబంధిత అధికారులకు, అదేవిధంగా ఆదోని సబ్ డివిజన్ కలెక్టర్కి అయితేనేమి, జిల్లా కలెక్టర్కి, అదేవిధంగా సీఈఓ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. స్థానిక ప్రజాప్రతినిధులను విస్మరిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో సర్పంచుల మీద తెలుగుదేశం పార్టీ ఎన్నో పోరాటాలు చేసింది. సర్పంచుల హక్కులను కాలరాస్తుందని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మండల సర్ప సర్వసభ్య సమావేశాల్లో కూడా సర్పంచుల హక్కులను కాలరాస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎన్నోసార్లు క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ఈరోజు మీరు మీరు చేస్తున్నది ఏమిటి? గత పది రోజులుగా ఈ గ్రామంలో సర్పంచ్కున్నటువంటి హక్కులను మీరు హరించి ఎవరో ఇన్ఛార్జీలను పెట్టి, వడ్డే పురుషోత్తం అనేటువంటి వ్యక్తిని పెట్టి అరాచకంగా దాదాపు ఎన్ని కుళాయిలు ఈ గ్రామంలో మీరు వేస్తూ ఉన్నారు? ఎవరిని సంప్రదించి వేస్తున్నారు? ఈ దేనికోసం వేస్తున్నారు? మీరు చేసేటువంటి పనులు ప్రజలు ఆల్రెడీ సిగ్గుతో తలదించుకునే విధంగా సభ్య సమాజము మిమ్మల్ని ఆల్రెడీ దుమ్మెత్తి పోసే విధంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్కి కనీస సమాచారం ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా అధికారంలో మీరున్నారు, మీరు మాకు సహకారం అందిస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి మేము కూడా సహకారం అందిస్తాం. సర్పంచులు మాకు సహకారం అందించకుండా సర్పంచులను లెక్క చేయకున్నటువంటి విధంగా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా సర్పంచుల సంఘం తరఫున జిల్లా ఎత్తున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, అవసరమైతే ఆందోళన చేస్తాం, ఆఫీసులు ముట్టడిస్తాం, అధికారులు నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. గ్రామంలో గ్రామంలో ప్రతి ఒక్క చిన్న పని కానీ పెద్ద పని కానీ సమస్యలు వస్తే సర్పంచ్కు పెత్తనం మాత్రం మీద ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా ఖచ్చితంగా సర్పంచ్ దృష్టికి ఖచ్చితంగా తీసుకురావాలి, సర్పంచ్ ఆధ్వర్యంలో జరగాలి. సర్పంచ్ తెలియకుండా మీరు ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ఏమాత్రం వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది అంతేకాకుండా మండలంలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా, ఏ శాఖలో ఏ విధమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా స్థానిక మండల ఎంపీపీని అయితేనేమి, జెడ్పీటీసీని అయితేనేమి, స్థానిక ఎంపీటీసీలు అయితేనేమి, స్థానిక సర్పంచ్ అయితేనేమి ఖచ్చితంగా ఆహ్వానించాలి. వారి చేతుల మీదనే కార్యక్రమాలు జరిగే విధంగా మీరు అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవల్ వేదికగా గురువారం ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ నలభై ఏడు పరుగులతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సునాయాస విజయం పట్ల భారత్ కెప్టెన్ రోహిత్ శర్మ ఆనందం వ్యక్తం చేశాడు. జట్టు సభ్యులందరూ అద్భుతంగా రాణించడం వల్లే విజయం సాధ్యమైందన్నారు. అలాగే స్థానిక పరిస్థితులపై విస్తృతమైన అవగాహన ఉండడంతో ప్రణాళికాబద్ధంగా వెళ్లి ఆల్రౌండ్ ప్రదర్శనతో ప్రత్యర్థి జట్టును చిత్తు చేసినట్లు తెలిపాడు. మ్యాచ్ అనంతరం హిట్ మ్యాన్ మాట్లాడుతూ, గత రెండేళ్లుగా మేము ఇక్కడ టీ ట్వంటీలు ఆడుతున్నాం కాబట్టి మేము ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకున్నాం, తదనుగుణంగా ప్లాన్ చేశాం. ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా బ్యాటింగ్ చేయడంతో నూట ఎనభై పరుగులు మంచి స్కోర్ సాధించాం. ఇది బ్యాటర్ల నుండి గొప్ప ప్రయత్నం. అలాగే మాకు క్లాస్ బౌలర్లు ఉన్నారు, దాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి వారి పని వారు చేశారు. ఇక బ్యాటింగ్ సమయంలో పిచ్ కొంచెం స్లోగా ఉండడంతో బ్యాటర్లకు రన్స్ రాబట్టడం క్లిష్టంగా మారింది. సూర్య, హార్దిక్ కీలకమైన భాగస్వామ్యం అందించడం మాకు కలిసి వచ్చింది. ఆ తర్వాత బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఒకటి ఏడు మూడుతో అద్భుతమైన ప్రదర్శన చేశాడు. అతను ఏం చేయగలడో మాకు తెలుసు. అతన్ని తెలివిగా ఉపయోగించడం మాకు ముఖ్యం. ఈ మ్యాచ్లో అదే చేశాం, ఫలితం వచ్చిందని రోహిత్ చెప్పారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.